హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఒక చిన్న టిప్ అండి. అదేంటంటే వెన్న చేతికి అంటుకోకుండా ఎలా తీయాలి, నెయ్యి ఎలా కాయాలి అనేది ఈ వీడియోలో ఉంటుంది. కొంతమందికి వెన్న ముట్టుకోవాలి అంటే చాలా చిరాకు చిరాకుగా ఉంటుంది. అలాంటి వారికి అయితే ఈ టిప్పు బాగా యూజ్ అవుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి నచ్చితేనే. ఇప్పుడు వెన్న ఎలా తీయాలో చూద్దాం. ముందుగా పెరుగు మీగడంతా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదా, అలాగే నేను ఈ డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. వెన్న తీయడానికి ఒక గంట ముందు బయట పెట్టాలి, అప్పుడు డబ్బాకి అంటుకోకుండా వచ్చేస్తుంది. ఈ మీగడంతా ఒక పెద్ద సైజు గిన్నెలో తీసుకోవాలి. మీగడంతా ఈ గిన్నెలో వేసుకోవాలి. ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత కవ్వం ఉంటుంది కదా, చెక్క కవ్వం అయితే మంచిది. చెక్క కవ్వం తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని అలా కలపాలండి. ఇలాంటి చెక్కదైతే ఇది ఇది కూడా కొంచెం చిన్నది, కొంచెం పెద్ద సైజుది కవ్వం ఉంటుంది చెక్కది. ఇదిగోండి, ఇలా కలుపుకొని ఫైవ్ మినిట్స్ కలిపితే చాలు, వెన్న వచ్చేస్తుంది. మనకి ఎక్కువసేపు చిలక అవసరం లేదు. ఇదిగోండి, వెన్న అయితే అప్పుడే వచ్చేసింది మనకి. ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తుంది వెన్న. డైరెక్ట్గా ట్యాప్తో ట్యాప్ వాటర్తో డైరెక్ట్గా ఫైవ్ టైమ్స్ సిక్స్ టైమ్స్ బాగా నీట్గా కడుక్కోవాలి. అందులో ఉన్న చెత్త అంతా వచ్చేస్తుంది. జాగ్రత్తగా వంచినప్పుడు జాగ్రత్తగా ఉంచుకోవాలి, లేదంటే కింద పడిపోతుంది. అప్పుడు మళ్ళీ మనం ఇంత చేసింది కూడా వేస్ట్ అయిపోతుంది. జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఇదిగోండి, స్టవ్ మీద పెట్టేసాను. అదే గిన్నెతో స్టవ్ మీద పెట్టేసుకోవాలి. టూ మినిట్స్ అయ్యేసరికి ఆ కవ్వంది ఉన్నదంతా వేడికి, అదే మరీ ఎక్కువసేపు ఉంచకూడదు అందులోని, చిన్న వేడి అయ్యేసరికి కవ్వంకి అంటుకునేదంతా వచ్చేస్తుంది. చిన్నది ఇలా చిలికితే మొత్తం అంతా వచ్చేస్తుంది. ఇంకా కవ్వంది కూడా మొత్తం మనం చేతితో తీయవసరం లేదు, ఆ వేడికి అదే వచ్చేస్తుంది. కవ్వం అయితే చెక్కదైతే మంచిది, మనకి ప్లాస్టిక్వి అలాంటివి అయితే కొంచెం కరిగే అవకాశాలు అవి ఉంటాయి. అందుకని మంచి కవ్వం పెట్టుకోండి, నీట్గా ఉండేలాగా చూసుకోండి. అది చెక్కదైతే మనకి మరీ మంచిది. ఇదిగోండి, మొత్తం వచ్చేసింది కదా.
టూ మినిట్స్ ఉంచితే చాలు, మొత్తం కరిగిపోతుంది అందులో. ఇదిగోండి, కవ్వంది ఉన్నదంతా కరిగిపోయింది. ఇంకా మనం నెయ్యి కాచుకోవడమే. ఇదైతే మీకు యూజ్ అవుతుందని పెడుతున్నాను. ఇదిగోండి, చూసారు కదా, మొత్తం అంతా వచ్చేసింది. మనం చేత్తో పట్టుకోకుండా ఈజీగా వెన్నని ఇలా తీసుకోవచ్చు. కొంతమంది వెన్న ముట్టుకోవడానికి ఇష్టపడరు, అలాంటి వారికి ఇది చాలా యూజ్ అవుతుంది. చూసారు కదండి, వెన్న ఈజీగా ఎలా తీసుకోవాలో ఈ వీడియోలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఫస్ట్లో కొంచెం పొంగుతుంది, చూసుకోండి, దగ్గరుండి చూసుకోవాలి. ఇదిగోండి, ఆల్మోస్ట్ అయితే మనకి రెడీ అయిపోయింది నెయ్యి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ చెత్త కూడా ఉండదు నెయ్యిలోని. ఇదిగోండి, ఆ గిన్నెలో అస్సలు చెత్త చెత్త అనేది లేకుండా మనకి చక్కగా నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, చూసారు కదా, ఇది గేదె పాలు నెయ్యి అండి. చాలా ఈజీగా ఇలా చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.